ఇదిగోండి ఫ్రెండ్స్, మనం వచ్చింది ఇప్పుడు akkilaruvantana చూడండి ఫ్రెండ్స్ ఎలా ఉందో. మీకోసం చూపించడానికి ఇక్కడికి వచ్చాను. చెత్త చూడండి ఎలా నిండిపోయింది.
అమ్మమ్మ ఏ విధంగా కూర్చుందో, ఎవరు సహాయం చేస్తారని చూస్తా ఎదురు చూస్తా కూర్చుందా ఫ్రెండ్.
హాయ్ ఫ్రెండ్స్ అందరికీ, ఇవాళ మన విలేజ్కి వరద వస్తుంది చూడండి ఫ్రెండ్స్. ఇదే మన విలేజ్, penumudi village. ఇది ఇదంతా మా ఊరే. ఇది వచ్చేసి నేను ఉంది penumudi puligadda bridge మీద ఉన్నాను. ఇప్పుడు కనపడే అది చూసారా, ఇటువరకు నెల 15 రోజుల నుంచి వరద వస్తుంది, కానీ ఇవాళ నిన్న నుంచి బాగా ఉధృతంగా ఉంది. చూడండి ఫ్రెండ్స్, మీకు చూపిస్తాను ఫ్రెండ్స్. ఇది అయ్యప్ప స్వామి గుడి ఫ్రెండ్స్. ఇది ఎప్పుడు బ్రిడ్జి స్టార్టింగ్ నుంచి కన్స్ట్రక్షన్లోనే ఉంది. అది ఇంతవరకు ఏ పనులు జరగలేదు, అలాగే ఉంది అది. నేను బ్రిడ్జి మీద నుంచి చూపిస్తున్నాను ఫ్రెండ్స్. అది అక్కడ ఉందా, ఆ పడవలన్నీ కాపాడుతున్నాయి. ఇటు మొన్న నెల 15 రోజుల నుంచి వరద వస్తుంది, కానీ నిన్న మొన్నటి నుంచి బాగా ఎక్కువగా అయింది. అది ఫ్రెండ్స్, అటు ఇల్లు ఉన్నాయి, ఆ ఇల్లు కూడా మునిగిపోయినాయి మనోళ్ళు ఇవన్నీ. ఇటు వచ్చేసి కట్టవతల సైడ్ ఇల్లు ఫ్రెండ్స్ ఇవి. అవి మునిగిపోతాయి అనమాట. వరద కానీ కొద్దిగా ఎక్కువ వస్తే ఇలా పైకెక్కితే కనుక వాళ్ళ ఇల్లు మునిగిపోతాయి. అవి చూపిస్తాను మీకు చూడండి, ఫుల్ వీడియో తప్పకుండా చూడండి ఫ్రెండ్స్. ఇప్పుడు మనం అక్కడికి వెళ్దాము. అదిగో చివరిలో ఉన్న ఇల్లు అక్కడికి ఉన్నాయి, ఆ చెట్ల చాటున ఉన్నాయి అనమాట ఇల్లు. అక్కడికి వెళ్దాం మనం, మొత్తం చూపిస్తాను మీకు ఎలా ఏ విధంగా మునిగిపోయిందో. ఎన్ని పడవలు తయారు చేసే ప్లేస్ ఫ్రెండ్స్ అది. ఫ్రెండ్స్ చూడండి, బాగా ఎక్కువగా వస్తుంది వరద. ఇది వచ్చేసి penumudi puligadda bridge friends. ఇదంతా బాగా అలాగే ఉంటుంది. బాగా బ్రిడ్జి వెంబడి చూడడానికి వరద వస్తే ఎక్కువగా జనం వస్తూ ఉంటారు. రాత్రే బాగా ఎక్కువగా పెరిగింది ఫ్రెండ్స్. ఆ బోట్ వచ్చేసి ఇసుక బోటు, ఇసుక తోడయ్యి. ఇప్పుడు మనం అక్కడికి వెళ్దామా? మన షాప్ నుంచి కొద్ది పైకి వచ్చాను అనమాట ఫ్రెండ్స్. మీకు మన షాప్ కూడా చూపిస్తాను చూడండి. ఇదే మన షాపు ఫ్రెండ్స్. మన దగ్గర అన్ని రకాల చేపలు ఉంటాయి, ఎండు చేపలు మీకు తెలిసిందే కదా, చాలామందికి తెలుసు. ఇప్పుడు మనం అటు వెళ్దాం. ఇప్పుడు బార్ని ఇక్కడ కండ్లు అవి అమ్ముతారు, ఇంకా రాలి. ఇప్పుడు మార్నింగ్ టైం కదా, ఈవినింగ్ అయితే బాగుంటుంది, జనం బాగా వస్తారు చూడడానికి. ఇప్పుడు మీకు చెప్పాను కదా అయ్యప్ప స్వామి గుడి ఇదే. కింద చూడండి ఫ్రెండ్స్ ఎలా ఉందో.
ఫ్రెండ్స్ మనం ఇప్పుడు ఆ ఇళ్ళ దగ్గరికి వెళ్దాము. ఆ ఇళ్ళు అనేవి ఏ విధంగా మునిగినా మీకు చూపిస్తాను. ఇది ఫ్రెండ్స్ బ్రిడ్జ్, ఇది penumudi బ్రిడ్జ్. ఇది మీరు మన షాప్ కాడికి వస్తే ఎండు చేపలు కూడా కొనుక్కోవచ్చు. మొత్తం అన్ని ఐటమ్స్ ఉంటాయి. ఫ్రెండ్స్ మనం ఇప్పుడు వచ్చేసి penumudi ఇప్పుడు మునిగిపోయిన తీర ప్రాంతాల ఇల్లు చూపించడానికి వచ్చాం కదా. ఇదిగో మా బ్రదర్ ఈడు చూపిస్తాడు మొత్తం.
లోపల పో.
వెళ్దాం. ఇవన్నీ అక్కడ ఇల్లు కింద ఉండే ఇవన్నీ. పడవ కూడా రెడీగా ఉంది. దీంట్లో ఉంది చూడు, బాక్స్లో ఉంది చూడు.
రావన్నాయి ఒకటో తెస్తారు అని. నువ్వు అసలు అక్కడ చేసిన
పైకి కడదామా?
ఎవరు
ఫ్రెండ్స్ ఇప్పుడు మనం పడవ ఎక్కేసాం, వెళ్దామా?
కింద పాడైపోతుంది. ఆ మునుపు తడిసిపోయిందిలే.
ఫ్రెండ్స్ నిన్న ఇవాళ బాగా ఎక్కువైపోయింది
ఈ ఏడు కూడా మా కూడా పోతాయి.
వాటర్ చూడండి.
మోకా
మునుపు అంతా తడిసిపోయింది, అన్ని వదిలేసి వచ్చారు.
మామూలుగా అయితే ఇటు నడిచి వెళ్ళడానికి దారి ఉంటుంది.
దాంట్లో ఉన్న చీరలు గీరలు ఇవాళ చీరలు బోర్లు అన్ని ఎత్తుకొచ్చా కదా.
ఇవన్నీ మునిగిపోవడం వల్ల
చూడండి ఫ్రెండ్స్, ఈవిడ ఆవేదన వినండి కొద్దిగా. ఈమె అసలు ఎంత బాధపడుతుందో చూడు. చెప్పు చెప్పు.
ఏం చెప్పను, నిరుడు పోగొట్టుకున్నాం, ఇవన్నీ పోగొట్టుకుంటే కొంచెం పైకి కట్టుకొని రమ్మంటున్నాను. నిరుడు కట్టలేదు కానీ నిరుడు మొత్తం అన్ని దొడ్లు గిడ్లన్నీ
కట్టలంటే వెళ్ళాలి నామ, అసలు కట్టలంటే వెళ్ళిపోవాలి నామ. నువ్వేం చేస్తున్నావు అసలు నాకు ఇచ్చే లెక్క అయితే.
ఫ్రెండ్స్ అటు లంకలో జామ తోటలు అవన్నీ ఉంటాయి. మనం బ్రిడ్జి కాడ పక్క నుంచి అది కాదు, బ్రిడ్జి పక్కన పడదు.
పెద్దగాడు ఉందా? పెద్దగాడు
అమ్మ అమ్మ ఏ విధంగా కూర్చుందో, ఎవరు సహాయం చేస్తారని చూస్తా ఎదురు చూస్తా కూర్చుంది ఆ ఫ్రెండ్.
ఒకసారి కూర్చుని మునిగిపోతుంటే అమ్మో
పొరుగురు ఎవరో, ఊర్లో ఎవరో
నన్ను పెట్లు
ఫ్రెండ్స్ ఎప్పుడో మనం ఫస్ట్లో ఒక 1 year back ఇట్లా వచ్చింది వరద, మళ్ళీ ఈ ఏడు వచ్చింది ఇలా
అట్ట కాదు, అట్ట చూపించాడు అక్కడ మా అల్లుడుతున్నానేమో ఇటు కొట్టుకోమన్నాడు. నేను కిందిలుగా పెట్లు గిట్లన్నీ నెత్తి మీద వేసుకుని
తర్వాత మళ్ళీ తగ్గిపోయిన తర్వాత ఒక వీడియో తీస్తే అందరికి తెలిసిద్ది అసలు ఎట్లా ఉందా ఏంటి.
చూడా
చూపించాను ఫ్రెండ్స్. ఇప్పుడు ఎక్కువ అవుతుంది.
అట్ట చెయ్యమ్మా నువ్వైనా
అనిల్ అనేది ఆ వ్యక్తి ఆడు ఉన్నాడు ఫ్రెండ్స్.
ఇదైతే చూడండి ఫ్రెండ్స్, లోపలికి వెళ్ళిపోయిన వాటర్.
పిచ్చుగా మాట్లాడారు. బుడ్డ కూడా అన్నాడు, ఒక అడుక్కని ఎక్కువ రాదన్నాడు రాత్రి. ఏంటి అది? ఈ పైన వాటర్ అసలు అంచనా చెప్పలేకపోతున్నా. పులిచింతల హైదరాబాద్ నుంచి వచ్చేస్తున్నారు వాటర్ బాగా.
ఒరే కరెంట్ కట్టేలేదా? కట్టేలేదా? ఆపలేదు కరెంట్ ఆపలా?
లేదు ఫ్రెండ్, ఆపల ఆపల.
ఇంకా ఆపలేదా ఫ్రెండ్స్? ఇంకా ప్రజెంట్ అయితే కరెంట్ ఆపలేదు.
కరెంట్ వద్దని చెప్పాడు. వీళ్ళ ఫ్యామిలీ ఉంటుంది కరెంట్ ఆపనివాడు.
ఆపనివాడు.
ఇప్పుడైతే దిగి తర్వాత వీడియో చూపిస్తాను.
ఫ్రెండ్స్ ఇప్పుడు నడుచుకుంటూ వెళ్ళాలి మనం, వెళ్దామా?
మీరు ఎందుకు వస్తున్నారు? వదలరు.
ఆహా, ఆన్ చేసేస్తాను.
ఆన్ చేసావా?
పైకి ఎత్తుతారా?
ఇటు తడిసిపోద్దాం ఉంట్లే ఎంత లాగిన
చూడండి ఫ్రెండ్స్ ఏ విధంగా వస్తున్నారో వాళ్ళు.
ఏమో పడవలు ఇటు వెళ్ళా, కిందకి కిందకి వెళ్ళా పడవల.
వాళ్ళ ఇళ్ళలో నీళ్ళు వచ్చేటప్పటికి వాళ్ళు ప్రభుత్వం వారు ఏర్పాటు చేసిన క్యాంపస్ వస్తున్నారు. క్యాంప్ రిహాబిలిటేషన్ సెంటర్కి వస్తున్నారు.
బెదరా నీ దగ్గర ఇది ఉందా? నీ దగ్గర ఉందా దాంది బాక్స్? దాంట్లో పెట్టా.
చూడండి, ఇవి ఇక్కడ చేపలు కొని
పబ్లిక్ ఎందుకు
అందరు చూస్తారు.
అమ్ముతారనమాట. వీళ్ళందరూ మత్స్యకారులు, మేమందరం మత్స్యకారులు, వేట జీవనోపాధిగా బతుకుతున్న వాళ్ళం.
వాళ్ళ
ఇది ఏమవుతున్నాడు
ఇక్కడ చేపలు కొనుక్కుని వాళ్ళు వేటకి వెళ్ళి చేపలు కొని తీసుకొచ్చి ఇక్కడ అమ్ముతారు. ఈ కంపెనీలు కూడా మునిగిపోయినాయి.
మాట్లాడాలా?
ప్రతి సంవత్సరం ఇదే కష్టం ఫ్రెండ్స్, ప్రతి సంవత్సరం.
లైవ్
ప్రభుత్వం వారు ఆదుకున్నా కూడా అది తాత్కాలికంగా మొత్తం ఈ విధంగా ఇల్లుతో సహా మొత్తం మునిగిపోయినాయి ఫ్రెండ్స్.
ఉంది.
అయ్యా ఏడాడు పోయిరంటే చెప్పండి అయ్యా, మరి తిరిగితేనా రోడ్డా?
అరే ఫ్రెండ్స్ ఇదిగోండి ఇప్పుడు మునుగుతుంది,
వస్తున్నామండి. ఈ బోటి మూల ఇవన్నీ మునిగిపోతున్నాయి అంటే ఇవన్నీ తీసే బీరువా కడతాకొచ్చా
ఏంటి ఎప్పుడన్నా ఒకసారి వస్తున్నాయి ఏంటి వరద? గుడి ములిగిదాన్యా?
ఉన్నారు.
గుడే పడ
చూడండి, వాళ్ళ పిల్లలు వాళ్ళకి ఏమీ తెలియకోకుండా అసలు వాళ్ళు ఎంత సంతోషపడుతున్నారు, కానీ వాళ్ళకి తెలియదు దాని కూడా ఎంత అనర్థాలు జరుగుతాయో. చూడండి, ఇల్లు ఎలా ఇళ్ళలో వాటర్ వచ్చేసి చూడండి ఎలా జరుగుతుందో. ఆ వరద వృద్ధి ఇంకా అంచనా వేయలేకపోతుంది ప్రభుత్వం వారు.
ఇంకా పెరిగిద్ది బెదరా. అరే
ఇంకా 9 లక్షల వాటర్ వస్తుంది. ఇంకా ఇప్పుడు ఈ సగం దాకా వచ్చిన వాటర్ కూడా ఇంకా పెరిగే అవకాశం ఉందంటున్నారు. చూడండి, ఆ యొక్క బోటు వాళ్ళ ఇంటికి సామాన్లు పెట్టుకుంటే ఆ బోటుని ఎలా పెట్టుకున్నారు చూడండి. ఆ బోట్లో వెంటనే రేపు ఇంకా పెరిగే గొంతుకి వాటర్ పెరిగే గొంతుకి సామాన్ మొత్తం బోట్లో ఎక్కించేసుకుంటారు. మీకు చూడండి ఇప్పుడు ఒకసారి జూమ్ సామాన్లు ఎలా పడవలు ఎక్కించుకుంటున్నారు.
ఇదిగోండి ఫ్రెండ్స్ పడవ పెట్టే మామూలుగా అయితే ఇంకా కొంచెం ఎక్కువ వచ్చినట్టయితే పడవ ఇట్టే తిరిగేది.
12 మంది 3 లైక్లు. ఇది ఇల్లేనా చూపిద్దామా?
ఫ్రెండ్స్ చూడండి
ఆపలేదు లేరా. చూడండి ఏ విధంగా వచ్చినాయి.
ఫ్రెండ్స్, ఇంకా పవర్ అయితే ఆపలేదు, కరెంట్ ప్రజెంట్ ఉంది.
మాస్ బాబాయ్ అండి ఈయనే ఊరి పెద్ద.
చూడండి,
మేము మొత్తం తిరిగి
ఫ్రెండ్స్ మనం అక్కడ దిగి నడిచి వచ్చాం కదా, అక్కడ అది కూడా మునిగిపోతే పడవ డైరెక్ట్ ఇటు కూడా వెళ్తాయి. ఇల్లు ఇంకా సామాన్ ఏమైనా ఉంటే అది మునిగిద్దా బ్రదరా?
మునిగిపోయింది.
అదొకటే
అది కొద్దిగా, అది ఇంకో 2 లక్షల వాటర్ వస్తే ఇలా ఇంట్లోకి వెళ్ళిపోతుంది.
ఇళ్ళకి వెళ్తాయా?
చూడండి,
ఇక్కడ ఈ దెబ్బ మీద ఏదైనా మునగని ఇల్లు ఏమైనా ఉన్నాయా?
మునిగింది.
కాదురా, ఇల్లు అది మునిగిపోయిద్దా ఆ ఎత్తు మీద?
నేను ఇంటికాడ కూర్చొని ఉన్నాడు, సామాన్లు చూసుకుంటే మునిగింది. ఇంట్లో నీరు రాగానే వాళ్ళు వెంటనే బోట్లు ఎక్కించేసుకుని బయలుదేరి వచ్చేస్తారు.
గేదెలను తీసుకెళ్ళిపోయారుగా.
వీళ్ళు గేదెల బోదలు మొత్తం జీవాలు మొత్తం పైకి ఎక్కించేసారు ముందుగానే. చూడండి సామాన్లు ఏ విధంగా కట్టేసుకున్నారు
ఫ్రెండ్స్ మన వాళ్ళు సామాన్లన్నీ రెడీగా పెట్టుకుని ఉన్నారు. ఇంకా బాగా ఇటు రాగానే పడవలు ఇటు వస్తాయి కదా, తీసుకుని వెళ్ళిపోతారు గమ్మునే.
వెంటనే. ఇటు లేకుండా ఇంకో రోజు లోతు బాగా పెరిగిపోయింది ఇది గుంట.
అక్కడ ఎవరైనా ఉన్నారు అటు?
ఎవరు లేరు అటు.
లేరా
ఆటోలు అందరూ వెకేట్ చేపించేసి ఎవరు లేరు. చూడండి ఫ్రెండ్స్, మీకు ఎంటీగా కాబస్తుంది ఆ ఇల్లు మొత్తం. చూడండి సామాన్లు మొత్తం ఎట్లా సర్దేశారు.
ఫ్రెండ్స్? అటు మొత్తం ఫ్రెండ్స్ అటు
ఇంకొక 4-5 ఇల్లు మునిగిపోయింది పూర్తిగా.
అట ఫ్రెండ్స్ చూడండి, అది అంత లోతు వస్తుంది ప్రజెంట్. ఇంకా అటైతే ఇంకా లోతే గుంట కదా, అక్కడ డౌన్ కదరా సప్ట.
చూపిస్తాను.
డౌన్ అది. చూడండి గోడ కూడా ఏ విధంగా పడిపోయింది చూడండి. అసలు అది
ఇంకా నానే కొద్దిగా ఇరిగి పడిపోతే
నానే కొంది ఇంకా ఇల్లు కూడా పడిపోయే అవకాశం ఉంది. చూడండి మనకు లోతు ఎంత ఉందో చూడండి. ఇది మెయిన్ రోడ్డు, ఇది ఈ యొక్క ఈ బీసీ కాలనీకి మెయిన్ రోడ్డు ఇది.
ఫ్రెండ్స్. బొడ్డోడికి ఈత వచ్చులే, మామూలు చూపిస్తున్నాడు మనకి ఎంత లోతు అనేది.
ఈ రోడ్డు చూడండి, ఆ లోతు నీళ్ళు వచ్చింది పల్లి
ఫ్రెండ్స్ ఇదంతా పల్లిపాలెమే, ఇది కూడా డౌన్ సైడ్ కట్టవకాడు ఇల్లు వరకే మునుగుతాయి వరద వస్తే.
బళ్ళు మొత్తం తిరిగే రోడ్డు ఇది.
మన ఇల్లు ఏమో అటు అవకాడు ఉన్నాయి. వాళ్ళు సామాన్ పైన పెట్టినారు, మొత్తం తీసుకెళ్ళిపోయారు.
కొన్ని పైన పెట్టుకున్నారు, కొన్ని
చూసారుగా వాళ్ళ వరకు అయితే ప్రజెంట్ ఈ పరిస్థితిలో ఉంది. ఇంకా రేపు ఎల్లుండి అయితే ఇంకా పెరగొచ్చు అంటున్నాడు మనోడు. ఇంకా పెరిగితే కనుక కొద్దిగా ఇంకా హైట్ వస్తే ఇవన్నీ మనకి డైరెక్ట్ పడవ వస్తుంది. ఇటంతా పడవగానే వచ్చినప్పుడు ఒకసారి మళ్ళీ చూపిస్తాను చూడండి ఫ్రెండ్స్. నిన్న మొన్న నుంచి నెల 15 రోజుల నుంచి వరద అయితే వస్తుంది కానీ ఫ్రెండ్స్ నిన్న ఇవాళ బాగా ఎక్కువగా.
నిన్న ఇవాళ ఇళ్ళలోకి వచ్చేసింది
వీడు మనోడు వస్తున్నాడు రా, ఆడు వెళ్ళిపోయాడా? అది అంతలో ఉంది ఫ్రెండ్స్ మనోడు అటు వెళ్ళాడు చూపించడానికి మీకు. మనోడికి ఈతొచ్చులే, రారా వెళ్ళిపోదాం. మరి మా ఊరు వస్తున్నారు కాళ్ళకు ఇందాడు వాళ్ళు కదా వచ్చేసాము.
వాలుగా. చూడండి ఫ్రెండ్స్, ఈ విధంగా వాటర్ చూడండి ఏ విధంగా వస్తుందో బోట్లు చూడండి.
అప్పుడు ఎవరు పట్టుకురా, ఎవరు పట్టుకురా, అక్కడ ఇక్కడ ఆగండి.
ఫ్రెండ్స్ ఇదిగోండి, కట్టకి బాగా ఎక్కువగా వరద వస్తుందని మన వాళ్ళు గోతాలు దిస కట్టి ఇప్పటికప్పటికి రెడీగా ఉంటున్నారు. దీని మీద వరద ఏ విధంగా ఉంటుందో చూపిస్తాను చూడండి ఫ్రెండ్స్. ఫ్రెండ్స్ చూడండి, వరద నిన్న మొన్న బాగా వచ్చింది. ఫ్రెండ్స్ చూడండి మొత్తం ఎలా మునిగిపోయిందో. ఇవాళ నైట్కి రేపు కూడా ఇంకా బాగా వస్తుంది ఫ్రెండ్స్ వరద. మొత్తం వాటర్ ఫ్రెండ్స్. మామూలుగా అయితే 3 పాయలు, ఇప్పుడు ఈ రెల్లిగడ్డి కనపడేది అంతా దెబ్బే, ఇదంతా మునిగిపోయింది. ఇటు కూడా చూడండి ఫ్రెండ్స్. ఫ్రెండ్స్ ఇప్పుడు వచ్చేసి మనం పులిగడ్డలో ఉన్నామా. ఫ్రెండ్స్ మనం ఇటు వెళ్తే కింద పడకుండా వెళ్ళొచ్చు. వరద ఎక్కడి వరకు వచ్చింది చూపిస్తాను. పైకి పొంగితే కనుక ఇటు వెళ్ళాము, ఇటు కొండకు వెళ్ళొచ్చు. ఇది పాత వంతెన, ఇటు వెళ్ళేది. ఇట్నే అంట వాటర్, ఇది వెళ్ళనట్లేదేమో, చేపలు పడుతున్నారేమో రిసరాలు. కానీ మనం వంతగడ్డ కాదు, చెత్త చూడరు ఎలా అయిపోయిందను గీతారు.
ఇంకోండి ఫ్రెండ్స్, మనం వచ్చింది ఇప్పుడు akkileru vantana చూడండి ఫ్రెండ్స్ ఎలా ఉందో. మీకోసం చూపించడానికి ఇక్కడికి వచ్చాను. చెత్త చూడండి ఎలా నిండిపోయింది.
వాయిస్ బాగుందా?
మీది ఎక్కడేనా, ఈ ఊరేనా? ఫ్రెండ్స్ ఇప్పుడు మనం అక్కిలేరు వచ్చామా. ఫ్రెండ్స్ మన వాళ్ళు వీళ్ళంతా చూడడానికి వచ్చారు అక్కడికి. ఇది akkileru vantana, ఇది మామూలుగా ఇది పాత వంతెన అనమాట. ఇటువరకు ఇటు నుంచి వెళ్ళడానికి బ్రిడ్జి మీద వెళ్తే ఒక బస్సు వస్తే అటు నుంచి ఇంకో బస్సు ఆగాల్సి వచ్చేది. దాని తర్వాత వచ్చేసి ఇది 2002 ఆ టయాల్లో కొత్త వంతెన కట్టారు అది.
ఏంటి మరి ఎలా వస్తున్నారు ఏంటి అంటున్నారు? దా దా దా.
ఫ్రెండ్స్ ఇప్పుడు మనం కొత్త వంతెన మీదకి వచ్చాము. ఇందాక మీకు పాత వంతెన కూడా చూపించాను కదా, అక్కడ ఆ వంతెన. ఫ్రెండ్స్ ఇదే వాళ్ళకి మొత్తం మీకు చూపించింది. ప్రజెంట్ అయితే ఇదే ఉంది ఇలా. ఇంకా రేపు ఎల్లుండి ఎలా ఉంటుందో మళ్ళీ అన్న పెరిగితే కనుక మళ్ళీ చూపిస్తాను. ఫ్రెండ్స్ మన వీడియో కానీ నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. తప్పకుండా లైక్ కూడా ఇవ్వండి ఫ్రెండ్స్. Thank you friends. అయ్యండి పసుపు చేలు ఇవన్నీ చూడండి, పైన ఆకుల వరకు కనబడుతుంది ప్రజెంట్. పక్కన కంది చేయాలనుకుంటా. అది మామిడి చెట్ల ఏంటి బావా, ఈ మామిడి తోటలేనా?
మామిడి తోట,
కొత్తగా పెట్టినట్టున్నారు.
అది మామిడి తోట, కంద, అరటి,
అరటి తోట ఏమో, అరటి చెట్లు పెద్దవన్నీ మామిడి తోటలే,
జామ తోట, పసుపు. పసుపు అయితే శాంతం మునిగిపోయింది.
మొత్తం మునిగిపోతున్నాయి.
పసుపు బోలు దెబ్బతింటారు.
ఇక్కడ పడవ ఉందిరా.
మనవాళ్ళు ఏమైనా ఏటపోట్లేనయ్యే, మన ఊరోళ్ళు ఏమైనా ఇక్కడ పెట్టారా ఏటకెళ్తాయి.